ప్రజాపాలన ప్రజాపాలన ప్రారంభమయ్యి మరి సంవత్సర కాలం గడుస్తున్న ఈ కొద్ది సమయంలోనే మనకు అనేక సంక్షేమ పథకాలు మనం ముందుకు తీసుకురావడం జరిగింది. ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నవి. అవి కూడా మరి ఇంటింటికి వచ్చి సర్వే రాసుకుంటున్నారు కదా, నిజమైన పేదవాళ్ళు ఎవరు మరి అని అందులో ఐడెంటిఫై చేసి మీకు ఎవరికి ఇల్లు లేదో వాళ్ళకు వస్తాయి, ఎవరికి రేషన్ కార్డు లేదో వాళ్ళకు ఖచ్చితంగా వస్తాయి. ఎవరు కూడా నిరాశ చెందవద్దని మరి కోరుకుంటూ, ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ధర్మ పాలన.
పాలన ఇది ప్రగతి పాలన, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్నదండి పాలన.
ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న దండి పాలన.
ప్రజా పాలన ఇది ప్రగతి పాలన, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్నదండి పాలన.
ఆడపడుచులందరికీ ఆసరైన పాలన, అర్హులైన మహిళలను ఆదుకునే పాలన.
అర్హులైన మహిళలను ఆదుకునే పాలన, అర్హులైన మహిళలను ఆదుకునే పాలన.
మహాలక్ష్మి పథకముతో ఉచిత ప్రయాణాన్నిచ్చి వంట గ్యాసు బండలని ఐదు వందలకి ఇచ్చి,
వంట గ్యాసు బండలని ఐదు వందలకి ఇచ్చి, వంట గ్యాసు బండలను ఐదు వందలకి ఇచ్చి,
నమ్ముకున్న వాళ్లకు అండదండ తానురా, నమ్ము
నమ్ముకున్న వాళ్లకు అండదండ తానురా.
ఐదేళ్ల పాలనలో అభివృద్ధిని చూపురా.
అరే
ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, ముఖ్యమంత్రి
ప్రగతి పాలన, ముఖ్యమంత్రి రేవంత్ అన్నదండి పాలన.
ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ప్రజాపాలన.
ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్నదండి పాలన.
ఆ ఇల్లు లేని పేదళ్లకు పెద్ద కొడుకు తానయ్యి అర్హులైన వారికి ఇళ్లను కట్టించురా.
అర్హులైన వాళ్ళని ఇళ్లను కట్టించురా, అర్హులైన వాళ్ళని ఇళ్లను కట్టించురా.
చదువుకునే విద్యార్థుల ఇంటి పెద్ద తానయ్యి అధునాతన వసతులతో బడులను నిర్మించరా.
అధునాతన వసతులతో బడులను నిర్మించరా, అధునాతన వసతులతో బడులను నిర్మించరా.
ఆ చదువుకునే విద్యార్థుల ఇంటి పెద్ద తానయ్యి అధునాతన వసతులతో బడులను నిర్మించరా.
అధునాతన వసతులతో బడులను నిర్మించరా, అధునాతన వసతులతో బడులను నిర్మించరా.
సమీకృత గురుకుల భవనాలను నిర్మించి, సమీకృత గురుకుల
భవనాలను నిర్మించు.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అండగా ప్రజాపాలన, ఇది ప్రగతి పాలన.
ముఖ్యమంత్రి రేవంత్ అన్న దండి పాలన.
ప్రజాపాలన ఇది.